తనకు మాలిన ధర్మం చేయొద్దు అన్నది ఒక సామెత. అలా చేసినట్లయితే మొదటికే మోసం వస్తుంది అనేది దాని సారాంశం. తాజాగా పిఠాపురంలోని టీడీపీ నాయకులు వర్మ గారి పరిస్థితి అలానే తయారైంది. మొన్నటి కూటమి ఏర్పాటులో భాగంగా పిఠాపురం సీటు జనసేన పవన్ కళ్యాణ్ గారికి వెళ్ళడంతో ఆయనకి సపోర్ట్ చేసి గెలిపించి అధికారంలోకి వచ్చిన తర్వాత కూడా ఆ నియోజకవర్గంలో నెమ్మది నెమ్మదిగా తన పట్టుని కోల్పోతున్నానేమో అన్న ఆందోళనలోకి వర్మ గారు వెళ్తున్నట్లు తెలుస్తూ ఉంది. దానికి కాదన్నట్లుగా జనసేన నాయకులు కొంతమందికి ఏర్పాట్లు చేసి వీళ్ళు చెప్పిన మాటలే మీరు వినండి అని అధికారులకు సూచించడంతో ఇక్కడ వర్మ గారికి చిర్రెత్తుకొస్తున్నట్లు తెలుస్తూ ఉంది. తాజాగా వర్మ గారు కొన్ని వ్యాఖ్యలు చేశారు. ఎవడో వచ్చి నా స్టేచర్ని ఇక్కడ పాడు చేయాలని చూస్తే జరిగే పని కాదు, వర్మ ఇక్కడ లోకల్, నన్ను ఎవడు ఇక్కడ నా స్టేచర్ని ఎవడు తగ్గించలేడని చెప్పి ఆయన చేసిన వ్యాఖ్యలు చూస్తూ ఉంటే మున్ముందు వీళ్ళ పరిస్థితి ఎలా ఉంటుందో అని పలువురు అభిప్రాయపడుతున్నారు. చూద్దాం ఏం జరుగుతుందో. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.